హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో peethalu vankaya curry ఎలా చేయాలో చేసి చూపెడతాను, రండి చూద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకుని దాంట్లో మూడు స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలండి, నాలుగు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు వేసండి. ఒకసారి కలుపుకోవాలండి. కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేయండి. తర్వాత నేను రెండు టమాటాలు తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసానండి గ్రేవీ కోసము. తర్వాత కొంచెం సేపు ఇదంతా కూడా మగ్గనిద్దామండి. తర్వాత ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొంచెం పచ్చివాసన పోయే విధంగా కొంచెం సేపు అయితే ఫ్రై అవనిద్దాము. తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న పీతలండి. ఈ పీతలన్నిటినీ కూడా ఈ బాండీలో వేయాలి. ఇప్పుడు ఈ కూర అంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. తర్వాత నేను ఇందులోనూ వంకాయలు వేస్తున్నానండి. వంకాయలు వేసి మరి ఎప్పుడన్నా వండుకున్నారో లేదో నాకు తెలియదు, వండుకోకపోతే వండి చూడండి, చాలా బాగుంటుంది. peethalu vankaya combination super కూర అండి. ఇప్పుడు ఈ వంకాయలన్నీ కొంచెం సేపు అండి మగ్గనిద్దాము. ఇవంతా కూడా మగ్గేదాకా కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వంకాయలు అయితే మొత్తము మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులోనండి ఉప్పు అయితే నేను ముందే వేసాను కదా, ఉప్పు అయితే ఇప్పుడు వేయట్లేదు. ఒక అర టీ స్పూన్ పసుపు వేసానండి. మూడు స్పూన్లు కారం వేసాను. మీ ఇష్టమండి కారము, మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు సరిపోతుంది. ఇదంతా కూడా కూర అంతా ఒకసారి అండి బాగా కలుపుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలండి. కూరకు సరిపడా వాటర్ వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని పది నిమిషాల పాటు అండి ఉడకనిద్దాము. పది నిమిషాల తర్వాత అండి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా అందులో వేయాలండి. నేను ఇందులో మసాలాలు అవి అయితే ఏమీ వేయట్లేదు, మామూలుగా కూర మాత్రం వండుతున్నానండి. పీతల ఎగురైతే మసాలా వేయాలి, ఇది ఎగురు కాదు. తర్వాత కూర అంతా కూడా దగ్గరికి అయిపోయాక కొత్తిమీర చల్లుకోండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.